మాస్టర్ మైండ్ స్కూల్స్ వనస్థలిపురంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో స్కూల్ ప్రిన్సిపల్ ఉగాది పర్వదినం గురించి ఎంతో చక్కగా వివరించారు. ఉగాది ఎందుకు జరుపుకోవాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటో పేరెంట్స్ కి పిల్లలకి చక్కగా వివరించి ఈ పండుగ యొక్క సుగుణాలను చాలా విపులంగా తెలియజేశారు. ఉగాది పచ్చడిని తయారు చేసి పిల్లలకు పేరెంట్స్ కు తినిపించారు. ఉగాది పచ్చడి యొక్క విశేషాలను తెలియచేస్తూ ఉగాది పచ్చడి తినడం వల్ల జరిగే ఉపయోగాలను తెలియజేశారు. అంతేకాకుండా తమ స్కూల్లో పిల్లలకు విద్యతో పాటు అన్ని విధాలుగా శిక్షణలు ఇస్తున్నామని, అంతేకాకుండా పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మాస్టర్ మైండ్ స్కూల్ ఎంతో ముందంజలో ఉందని తెలియజేశారు.
ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఏప్రిల్ ఎనిమిది అంటే రేపు అమావాస్యతో శోభకృత్ నామ సంవత్సరం ముగియబోతోంది. ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. సో తెలుగు వాళ్ళందరికీ ఈ ఉగాది కొత్త సంవత్సరంగా పరిగణిస్తారు. అండ్ మనం ఎలా అయితే ఉగాది అంటామో మహారాష్ట్ర వాళ్ళు కూడా ఈ ఉగాదిని జరుపుకుంటారు, దాన్ని గుడి పడవ అంటారు. పంజాబీ వాళ్ళు అంటే ఎవరి ప్రాంతానికి తగ్గట్టుగా వాళ్ళు ఈ ఉగాది నుంచే కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుందని వాళ్ళ వాళ్ళ దృష్టి వాళ్ళ దాని ప్రకారం నమ్ముతూ ఉంటారు. సో ఈ ఉగాది రోజు ఏంటి అని అంటే శుద్ధ పాడ్యమి రోజు వస్తుంది చైత్ర మాసంలో. శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు ఉండే నవరాత్రుల్ని చైత్ర నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులు అన్ని రోజులు ఏం చేయాలంటే ఉదయాన్నే లేచి స్నాన జపాదులు ముగించుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కనుక పూజిస్తే తమ తమ కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. సో ఇప్పుడు చైత్ర మాసంలో ఈ నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో కూడా సేమ్ పాడ్యమి నుంచి నవమి వరకు మళ్ళీ అప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. సో ఏ మాసానికి తగ్గ ప్రాధాన్యత ఆ మాసానికే ఉందన్నమాట. సో మళ్ళీ మళ్ళీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరి జీవితం ఆనందమయం సుఖమయంగా ఉండాలని కోరుతూ మాస్టర్ మైండ్స్ తరపున మా మాస్టర్ మైండ్స్ని దీవించాలని కూడా ఆశ ఆశిస్తూ సెలవు.